షుగర్ ఉన్న వాళ్ళు చపాతీలు తింటున్నారా? బయట మనం ఎన్ని ఆహార పదార్థాలను తిన్నా కానీ ఇంట్లో తయారు చేసి తినే ఆహారాల రుచి వేరుగా ఉంటుంది. ముఖ్యంగా పప్పుతో కలిపి అన్నం లేదా చపాతీలను తింటే వచ్చే రుచే వేరు. ఇలా చాలామంది ఇంట్లో ఎంతో ఇష్టంగా తింటుంటారు. ముఖ్యంగా డయాబెటీస్ ఉన్నవారు గోధుమ పిండిని మరీ ఎక్కువగా తినకూడదు. తింటే షుగర్ లెవెల్స్ పెరిగే ప్రమాదం ఉంటుంది. దీంతో పాటు పలు ఇతర అనారోగ్య సమస్యలు కూడా వస్తాయని వైద్యులు చెప్తున్నారు. అయితే కొందరు గోధుమ పిండి లేదా రవ్వ ఆరోగ్యానికి హానికరమని చెప్పి తినడం మానేస్తుంటారు. నిజానికి గోధుమల్లో క్యాలరీలు అధికంగా ఉంటాయి. ముఖ్యంగా వీటిలో ఫైబర్, ప్రోటీన్లు, బి విటమిన్లు, మినరల్స్ అధికంగా ఉంటాయి. అందువల్ల గోధుమలను తింటే మనకు పోషణ లభిస్తుంది. అయితే వీటిని మరీ ఎక్కువగా తింటే బరువు అధికంగా పెరిగే ప్రమాదం ఉందని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. కనుక గోధుమలను చపాతీలు లేదా రవ్వ ఎలాగైనా సరే తక్కువ మోతాదులో తినాలని అంటున్నారు. అయితే బరువు పెరుగుతామేమోనని భయపడి కొందరు వీటిని తినడమే మానేస్తుంటారు. ఇలా కూడా చేయవద్దని వైద్యులు చెప్తున్నారు. చపాతీలు లేదా గోధుమ రవ్వను మోతాదులో తింటే ఆరోగ్యానికి ప్రయోజనాలు కలుగుతాయని అంటున్నారు. చపాతీలను లేదా గోధుమ రవ్వను మరీ అతిగా తినకూడదు. తింటే బరువు పెరిగిపోతారు. ఇక గోధుమల్లో ఆక్సాలేట్స్ అధికంగా ఉంటాయి. కనుక కిడ్నీ సమస్యలు లేదా కిడ్నీ స్టోన్లు ఉన్నవారు చపాతీలను లేదా గోధుమ రవ్వను అతిగా తినకూడదు. వీరసలు గోధుమలను తినడం మానేస్తేనే మంచిది. లేదంటే కిడ్నీ స్టోన్ల సమస్య ఎక్కువయ్యే అవకాశాలుంటాయి. దీంతో పాటు తీవ్ర అనారోగ్యాల బారిన పడే ప్రమాదం కూడా ఉంటుంది. కనుక వీరు గోధుమలను అసలు తినకూడదు. ఇక గోధుమల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కనుక ఇవి జీర్ణమయ్యేందుకు సమయం పడుతుంది. కనుక గ్యాస్, కడుపు ఉబ్బరం, అసిడిటీ, మలబద్ధకం వంటి సమస్యలు ఉన్నవారు గోధుమలను తినకూడదు. అయితే చపాతీలను రాత్రి తయారు చేసి ఉదయం తినడం ఎంతమాత్రం మంచిది కాదని వైద్యులు సూచిస్తున్నారు. నిల్వ ఉంచిన ఏ ఆహారమైనా సరే అందులో బ్యాక్టీరియా అధికంగా ఉంటుంది కాబట్టి అలాంటి ఆహారాలను తింటే ఫుడ్ పాయిజనింగ్ బారిన పడే ప్రమాదం ఉంటుందని హెచ్చరిస్తున్నారు. నిల్వ ఉంచిన చపాతీలను అస్సలే తినకూడదని వైద్యులు సూచిస్తున్నారు. ఏ ఆహారమైనా సరే మోతాదులో తింటేనే ప్రయోజనాలు కలుగుతాయన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. మరీ అతిగా తినడం ప్రమాదాలను కలిగిస్తుందని తెలుసుకోవాలి. మోతాదులో తింటే ఆరోగ్యంగా ఉండవచ్చు.